శంకర్పల్లి ప్రజలందరికీ అందరికీ ధన్యవాదాలు. నేను మీ డాక్టర్ వినయ్. ముందు స్వరాజ్ హాస్పిటల్లో మీ అందరికీ సేవలు అందించిన, ఇప్పుడు నా కొత్త హాస్పిటల్లో ప్రాణ హాస్పిటల్ చేవెళ్ల రోడ్ ఫతేపూర్లో కొత్తగా ఒక 50 పడకల హాస్పిటల్ ఓపెన్ చేసినాను. నా మెయిన్ ఉద్దేశం, నా ఇంటెన్షన్ ఏంటి అంటే మీ అందరికీ అందుబాటు ధరలో ఎటువంటి ట్రాన్స్పరెన్సీ అన్ని మెయింటైన్ చేసుకుంటా మీ అందరికీ కూడా ఒక క్వాలిటీ వైద్యాన్ని, ఒక కార్పొరేట్ స్థాయిలో ఒక క్వాలిటీ వైద్యాన్ని మీ అందరికీ అందించాలని, నేను పుట్టి పెరిగిన నేలకి మీ అందరికీ సేవ చేయాలని ఆ ఉద్దేశంతో తప్ప ఇంకే ఉద్దేశం లేకుండా మీ అందరికీ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటుంది. ఇది ఒకటే విషయం. నేను డబ్బు కోసమో వేరే ఏది కోసమో చేయట్లేదు. ఇది నాకు ఒక మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే నేను పుట్టి పెరిగిన నేలకి నేను సేవ అందించాలని, కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని ఒక అందుబాటు ధరలో, ఒక విలేజ్ లో ఏదైతే రేట్స్ ఉంటాయో ఆ రేట్స్ లోనే మీ అందరికీ సేవలు అందించాలని నా మెయిన్ ఇంటెన్షన్. ఫ్యూచర్ లో కూడా మీ అందరితో ఇంకా ఇంటరాక్ట్ అవ్వుకుంటూ సోషల్ మీడియాలో కానీ అన్ని నా హాస్పిటల్ అప్డేట్స్ అన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ రోజు ఇక్కడికి వచ్చిన జనాలందరికీ, నా చుట్టాలకి, రిపోర్టర్లకి, ముఖ్యంగా మీ అందరికీ, లీడర్లకు కానీ, సబితా రెడ్డి గారికి కానీ, మహేందర్ రెడ్డి గారికి కానీ, యాదవ్ గారికి కానీ, డిడిగా జయంత్ గారికి కానీ నా స్పెషల్ thanks చెప్పుకుంటూ వాళ్ళందరికీ నేను ఆజన్మాంతం రుణపడి ఉంటానని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు నన్ను బ్లెస్ చేయడానికి వచ్చిన నా పేషెంట్స్, చిన్న చిన్న పిల్లలు కూడా గ్రీటింగ్ కార్డ్ తీసుకొని కొత్త హాస్పిటల్స్ కి అని నాకు తీసుకొని వచ్చినారు. నాకు అది చాలా పైసలతోని వెలగట్టలేని ఒక పెద్ద గిఫ్ట్ అది నాకు. జస్ట్ నా స్టాఫ్ కాల్ చేస్తే వచ్చి ఒక వందల మంది వందల సంఖ్యలో నా దగ్గరకు వచ్చారు. అది చాలా పెద్ద గిఫ్ట్ నాకు. ఇలాంటి ప్రేమను మీరు చూపిస్తున్నందుకు నేను ఇంకెక్కువ కష్టపడి 24 గంటలు 24 గంటలు కష్టపడి మీ అందరికీ సేవ అందిస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి ఈ హాస్పిటల్లో?
మనది multi speciality hospital, paediatric, gynaec, general, ortho, urology, general medicine, general surgery, ENT, dermat skin specialist, ఇవన్నీ అన్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మనది. అన్ని సదుపాయాలు కూడా అందుబాటు ధరలో హైదరాబాద్ లో జరిగే దాంట్లో సగం రేట్లో మన దగ్గర ఇక్కడ అవుతాయి. ఈ మన హాస్పిటల్లో ఇక్కడ 24x7, 24x7 రోజులు మనకి మన అందుబాటు ధరలో మనందరికీ క్వాలిటీ వైద్య సదుపాయాలు ఇవ్వాలని నా మెయిన్ ఇంటెన్షన్. ప్రతిదీ కూడా చాలా కార్పొరేట్ స్థాయిలో చాలా అందుబాటు ధరలో పెడదామని ఇంటెన్షన్ తో ఉన్నాను. మనీ మేకింగ్ అయితే అసలు కాదు. స్వరాజ్ హాస్పిటల్లో ఏదైతే నేను సేవలు ఇచ్చానో, స్వరాజ్ హాస్పిటల్లో ఏదైతే నేను సేవలు ఇచ్చానో, మంచి పేరు పొందానో, ఆ పేరు కోసమే నేను పాకులాడుతున్నా తప్పించి ఇంకా ఇంకేం లేదు. మీరు డెఫినెట్ గా ఒకసారి వచ్చి ఛాలెంజ్ చేస్తున్నా పేషెంట్స్ అందరికీ మీకు మంచి ఫీల్ తోనే వెళ్తారు, జెన్యున్ గా మీకు ట్రీట్మెంట్ దొరుకుతుంది.
ఏమైనా ఇన్సూరెన్స్ వర్తిస్తుందా?
స్వరాజ్ లో ఉంది, స్వరాజ్ హాస్పిటల్లో ఉంది. ఇది కొత్త హాస్పిటల్ కాబట్టి ఒక 2-3 మంత్స్ లో మనకి స్టార్ట్ అయిపోతుంది. 2-3 మంత్స్ లో అన్ని వచ్చేస్తాయి. అన్ని ఇన్సూరెన్స్, కార్పొరేట్ ఇన్సూరెన్స్ లో టైఅప్ అయి ఉంటుంది.